హలో ఫ్రెండ్స్, నమస్తే. చలికాలంలో జొన్న రొట్టె తినడం మంచిదేనా? చలికాలం జొన్న రొట్టెలు ఎన్నో ఆరోగ్య సమస్యల నుంచి కాపాడుతాయి. జొన్నల్లో calcium, phosphorus, potassium, iron, vitamins పుష్కలంగా ఉంటాయి. జొన్న రొట్టె తినడం వల్ల జీర్ణ వ్యవస్థ బలోపేతం అవుతుంది. జొన్న రొట్టెలోని ఫైబర్ కంటెంట్ కడుపును నిండుగా ఉంచి బరువు నియంత్రిస్తుంది. జొన్న రొట్టెల్లోని పొటాషియం, మెగ్నీషియం గుండెను ఆరోగ్యంగా ఉంచుతాయి. జొన్న రొట్టెలో కాల్షియం ఎముకలను బలంగా మార్చుతుంది. జొన్న రొట్టెలో ప్రోటీన్లు కండరాలను బలోపేతం చేస్తాయి. షుగర్ పేషెంట్లు జొన్న రొట్టెలు తీసుకుంటే రక్తంలో చక్కెర స్థాయి కంట్రోల్ అవుతుంది. కాబట్టి ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలను జొన్న రొట్టెలు తమ ఆహారంలో చేర్చుకోవాలని పోషకాహార నిపుణులు మరియు ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అంతేకాకుండా జొన్న రొట్టెలో ఫైబర్ అధికంగా ఉండడం వల్ల మలబద్ధక సమస్యలు, కొలెస్ట్రాల్ మరియు అధిక బరువు సమస్యలు, డయాబెటీస్ రోగులకు కూడా మంచి ఉపయోగకారిగా ఉంటుందని నిపుణులు సూచిస్తున్నారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.